Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో triple I T Basara Telangana state గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే కొంతమంది మిత్రులు కామెంట్ బాక్స్ లో సార్ ట్రిపుల్ I T Basara గురించి కొన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియోలో ట్రిపుల్ I T Basara గురించి కొన్ని డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రిపుల్ I T Andhra Pradesh గురించి నా వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్ లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇప్పుడు ట్రిపుల్ I T Basara గురించి చూద్దాం. Triple I T Basar Telangana state, ఇది కూడా అండర్ rgukt కింద వస్తుంది. అయితే దీంట్లో మనం మెయిన్ గా ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే ఈ ట్రిపుల్ I T బాసరలో టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి. ట్రిపుల్ I T బాసరలో టోటల్ సీట్స్ వచ్చేసరికి పదిహేను వందల సీట్లు అయితే ఉన్నాయి. ఈ పదిహేను వందల సీట్లు దీంట్లో ఈడబ్ల్యూఎస్ కోటాలో అదనంగా మళ్ళీ టెన్ పర్సెంటేజ్ ఉంటాయి, అంటే సుమారుగా వన్ ఫిఫ్టీ వస్తాయి. అంటే ఈ general seats plus E W S quota seats కలుపుకుంటే మొత్తం పదహారు వందల యాభై సీట్లు అవుతాయి. ఈ పదహారు వందల యాభై సీట్లు లోకల్ క్యాండిడేట్స్ కి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారు. అలాగే నాన్ లోకల్ వాళ్ళకైతే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సీట్స్ ఉంటాయి. అంటే నాన్ లోకల్ కింద వచ్చేసరికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ స్టేట్ వాళ్ళు కూడా ఈ పదిహేను పర్సెంటేజ్ సీట్లలో అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏవైతే రిజర్వేషన్స్ ఉంటాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే special reservations like physical handicapped, N C C, sports ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ తెలంగాణ స్టేట్ లో ఏ రూల్స్ అయితే ఉంటాయో ఆ రూల్స్ బేస్ చేసుకొని సీట్లు అయితే ఫిలప్ చేస్తారు. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఏ రూల్స్ అయితే ఉన్నాయో ఆల్మోస్ట్ తెలంగాణలో కూడా అవే రూల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్. ఈ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి కంప్లీట్ గా టెన్త్ క్లాస్ మెరిట్ బేస్ చేసుకొని సీట్లు అయితే ఫిలప్ చేస్తారు. ఎవరైతే టెన్త్ క్లాస్ లో ఎక్కువ మార్క్స్ వస్తాయో ఆ మెరిట్ బేస్ చేసుకొని ఈ రిజర్వేషన్స్ బేస్ చేసుకొని మీకు సీట్ అలాట్మెంట్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి డిప్రివేషన్ స్కోర్, అంటే benefits to the government school. ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి డిప్రివేషన్ స్కోర్స్ అంటే ఎక్స్ట్రా స్కోర్ కింద పాయింట్ ఫోర్ ఎస్జిపిఏ యాడ్ చేస్తారు. అంటే సుమారుగా మన పర్సెంటేజ్ లో తీసుకుంటే టెన్త్ క్లాస్ లో ఆరు వందల మార్కులు అనుకుంటే ఫోర్ పర్సెంటేజ్ మనం తీసుకుంటే దాదాపుగా ట్వంటీ ఫోర్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అదే ఎస్జిపి కింద తీసుకుంటే పాయింట్ ఫోర్ అనేది యాడ్ చేస్తారు. అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే ఇది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరికి కాదు, ఎవరైతే నాన్ రెసిడెన్షియల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయో వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయి. అంటే జెడ్పిహెచ్ హై స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్ లేదా మున్సిపల్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకే వర్తిస్తాయి. అంటే రెసిడెన్షియల్ గవర్నమెంట్ స్కూల్స్ వారికి ఇది వర్తించదు. అదే ఆంధ్రప్రదేశ్ నోటిఫికేషన్లో చూసినట్టయితే అక్కడ వాళ్ళు నాన్ రెసిడెన్షియల్ అని ఏం మెన్షన్ చేయలేదు, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ అందరికైనా మెన్షన్ చేశారు. బట్ తెలంగాణ నోటిఫికేషన్లో మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, non residential government schools like Z P H high schools and municipal schools అని మెన్షన్ చేశారు. కాబట్టి వీళ్ళకే డిప్రివేషన్ స్కోర్ అనేది పాయింట్ ఫోర్ ఎస్జిపిఏ యాడ్ చేస్తారు.
ఇది అందరూ గమనించండి. నెక్స్ట్ వచ్చేసి కోర్సెస్. ఒకవేళ ట్రిపుల్ IT బాసరలో మీరు జాయిన్ అయితే ఏ ఏ కోర్సులు ఉంటాయి? బేసిక్గా ఇంటర్ ప్లస్ బీటెక్ మనం చదవాల్సి ఉంటుంది. అంటే దీన్నే six years integrated BTech course అంటారు. ఓకే, ఇందులో ఇంటర్మీడియట్కి వచ్చేసరికి maths, physics, chemistry, biology subjects తో పాటు నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ వచ్చేసి బీటెక్ చదవాల్సి ఉంటుంది. ఈ బీటెక్ వచ్చేసరికి మెయిన్ గా మనకి ఐఐటి బాసరలో అయితే chemical engineering, civil engineering, computer science engineering, electrical and electronics engineering, electronics and communication engineering, mechanical engineering, metallurgical and material engineering ఈ విభాగంలో మాత్రమే మనం ఇంజనీరింగ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఈ బ్రాంచ్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటారో వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ట్రిపుల్ IT బాసరలో కూడా స్పెషలైజేషన్ బ్రాంచెస్ లైక్ అంటే కంప్యూటర్ సైన్స్ లో స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, డేటా సైన్స్ కానీ, ఐఓటీ కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ ఇలాంటి స్పెషలైజేషన్ బ్రాంచెస్ అయితే అవైలబిలిటీలో లేవు. ఒకవేళ ఈ కోర్సుల పర్మిషన్స్ గురించి ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇలాంటి కంప్యూటర్ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అవైలబిలిటీలో లేవు. కేవలం ఇంతకుముందు చెప్పిన బ్రాంచెస్ లో మాత్రమే మీరు ఇంజనీరింగ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టోటల్ డ్యూరేషన్ అన్నారు. టోటల్ డ్యూరేషన్ వచ్చేసి ఈ బాసరలో మీకు సీట్ గాని వస్తే టోటల్ గా సిక్స్ ఇయర్స్ ఉంటుంది. ఈ సిక్స్ ఇయర్స్ లో ఫస్ట్ టూ ఇయర్స్ వచ్చేసి ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ వచ్చేసరికి బీటెక్ చదవాల్సి ఉంటుంది. సో టోటల్ డ్యూరేషన్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఉంటుంది. నెక్స్ట్ అందరు ఎదురు చూస్తున్న అంశం ఏంటంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని. సాధారణంగా అయితే triple I T Basara notification second week of May అంటే మే రెండవ వారంలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది కూడా అందరు గమనించండి. వన్స్ మే సెకండ్ వీక్ లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎవరికైతే ట్రిపుల్ IT బాసరలో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఆన్లైన్ లో అప్లై చేసుకోండి. అయితే ఈ ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉండండి. ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది ఏపీ స్టేట్ కి సంబంధించిన వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాదాపుగా అవే డాక్యుమెంట్స్ అవసరమై ఉంటాయి. కాబట్టి ఏపీ స్టేట్ కి సంబంధించిన వీడియోస్ ఒకసారి చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఫైనల్ గా ట్యూషన్ ఫీజు అంటే ట్రిపుల్ IT బాసరలో మీకు ఒకవేళ సీట్ వస్తే ఏమైనా ఫీజులు ఏమైనా కట్టాలా అంటే దీనికి కూడా ట్యూషన్ ఫీజు అయితే ఉంటుందండి. సుమారుగా ముప్పై ఏడు వేల రూపాయలు ట్యూషన్ ఫీజు ప్రతి సంవత్సరానికి కట్టాల్సి ఉంటుంది. అయితే ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఉంటే ట్యూషన్ ఫీజు మనం ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఆ ట్యూషన్ ఫీజు అంతా మనకి rgukt అండర్లో ఆ కన్సర్న్ స్టేట్ నుంచి మీకు రిఫండ్ అయితే వస్తుంది. ఇది కూడా అందరు గమనించండి. సో ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులారా, మీ పిల్లలు టెన్త్ క్లాస్ తర్వాత ఒకవేళ ట్రిపుల్ IT లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్ లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఒకవేళ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే ఆల్మోస్ట్ ఫ్రీ education అన్నమాట. అంటే ఎటువంటి ఖర్చు లేకుండా హ్యాపీగా ఇంజనీరింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ ట్రిపుల్ IT Basara కూడా one of the prestigious institution. ఇక్కడ ఒకవేళ సీట్ వస్తే భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మీరు మైండ్ లో పెట్టుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్ లో అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి.
మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.